నూతన తహసీల్దార్ జక్కిని నరేందర్ ను కలిసిన బీఆర్ఎస్ నాయకులు. ఈరోజు గన్నేరువరం మండలానికి కొత్తగా వచ్చిన తహసీల్దార్ జక్కిని నరేందర్ ను స్థానిక మాజీ సర్పంచ్ పుల్లెల లక్ష్మీ లక్ష్మణ్ ఆధ్వర్యంలో కలిసి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ స్వప్న సుధాకర్, మాజీ డైరెక్టర్లు గొల్లపల్లి రవి, కొట్టె భూమయ్య, బోయిని అంజయ్య, గ్రామశాఖ అధ్యక్షుడు Meesala Prabhakar, social media convener Palepu Ajay, Boddu Balaiah, Boini Poshetti, Ramancha Idaiah, Boora Srinivas, Garshakurthi Lachaiah, Sammata Anil, Tella Anjaiah, Nallagoni Mallaiah, Boddu Srinu, Muniganti Nagaraju, Mondaiah, Doggali Naresh, Kamalakar, Garshakurthi Ramaswamy, Teku Srinu, Mandaraju, Kummari Anjaiah, Kummari Kishtaiah, Kummari Ravi, Madike Srinivas, Kolupala Tirupati, Vemulawada Tirupati, వివిధ కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.